Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట డెబ్బై ఆరు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. మీ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ముందుగా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు తెలుసుకుందాం. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి కానీ, బోర్డు నుండి కానీ, ఇన్స్టిట్యూషన్ నుండి కానీ అరవై శాతం మార్క్స్తో పా కంప్లీట్ చేసి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు అయితే యాభై శాతం మార్క్స్ స్కోర్ చేసి ఉండాలి. ఏజ్ ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్న వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి వచ్చి ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. The eligible candidate have to fill online application from the from form through the official website. ఆ లింక్ నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునే సమయంలో following to be attached with the online application ఫామ్తో పాటు ఈ సర్టిఫికెట్స్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Matriculation, graduation, graduation mark sheet, caste certificate, Aadhaar card, recent colour passport size, application form scanned, signature twenty K B లోపు ఉండే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి first year thirty thousand per month ఉంటుంది. సెకండ్ ఇయర్ వచ్చేసి థర్టీ టూ థౌజండ్ ఉంటుంది. థర్డ్ ఇయర్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌజండ్ ఉంటుంది. వీటితో పాటు ఇతర అలవెన్సెస్, బెనిఫిట్స్ కూడా ఉంటాయి. T A, D A, lodging and boarding సంబంధించిన అలవెన్సెస్ ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు వచ్చేసి నూట డెబ్బై ఆరు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో అమృత్సర్లో ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఖాళీలు జనరల్ కేటగిరీలో పదహారు, ఓబీసీ కేటగిరీలో తొమ్మిది, ఎస్సీ కేటగిరీలో ఐదు, ఎస్టీ కేటగిరీలో రెండు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మూడు ఉన్నాయి. వడోదరలో టోటల్గా పదహారు పోస్టులు ఉంటే అందులో జనరల్లో ఎనిమిది ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. చెన్నైలో డెబ్బై మూడు పోస్టులు ఉంటే అందులో, సారీ అండి, చెన్నైలో టోటల్గా వన్ సెవెంటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. అందులో జనరల్లో డెబ్బై మూడు, ఓబీసీ వాళ్ళకి నలభై ఏడు, ఎస్సీ వాళ్ళకి ఇరవై ఆరు, ఎస్టీ వాళ్ళకి పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పదిహేడు, టోటల్గా నూట డెబ్బై ఆరు పోస్టులు చెన్నైలోను, వడోదరలో పదహారు పోస్టులు ఉన్నాయి, అమృత్సర్లో ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఈ నెల ముప్పైవ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి A A I Cargo Logistic Allied Services Company, Airport Authority of India నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా సెక్యూరిటీ స్క్రీనర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే సమయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరి మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.